macherla నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏపీఎస్సీ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ సాతులూరి కుమార్, ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేకల దాస్, ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి బొల్లెద్దుల ప్రకాష్ బాబు, కార్యనిర్వహణ కార్యదర్శి మాచెర్ల వాసు, నియోజకవర్గ ఎస్సీ సెల్ అధ్యక్షులు మామిడి రవి బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. దళితుల అభివృద్ధి కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మరోసారి chandrababu రుజువు చేశారని, ఎస్సీ ఉపవర్గీకరణకు కేబినెట్ ఆమోదం తెలపడంతో నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో రాజీవ్ రంజాన్ మిశ్రా ఇచ్చిన నివేదిక, దానిపై మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై కేబినెట్ చర్చించి వీటి ప్రకారం రెండు వందల పాయింట్ల రోస్టర్ అమలుకు నిర్ణయించిందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎస్సీ వర్గీకరణ వివాదం మొదలైందని, మాల, మాదిగ సహా యాభై తొమ్మిది కులాలు, ఉపకులాలను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్ కులాలుగా గుర్తించారని అన్నారు. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది మంది. వీరిలో మాదిగలు అరవై ఏడు లక్షల రెండు వేల ఆరు వందల తొమ్మిది కాగా మాలలు యాభై ఐదు లక్షల డెబ్బై వేల రెండు వందల నలభై నాలుగు. మాదిగల జనాభా మాలల కంటే పదకొండు లక్షల ముప్పై రెండు వేల మూడు వందల అరవై ఐదు మంది ఎక్కువ అని అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏబీసీడీగా వర్గీకరణ చేయాలని ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో వర్గీకరణ ఉద్యమం ఉప్పెనలా సాగటంతో షెడ్యూల్ కులాల మధ్య నెలకొన్న సామాజిక అసమానతలు అధ్యయనం చేసేందుకు పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ పదిన రామచంద్రరాజు కమిషన్ను అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసిందని అన్నారు.
macherla నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అన్న, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు, సంవత్సరం వెంబడి సంవత్సరం, సంవత్సరం వెంబడి సంవత్సరం ప్రభు కృప మీకు తోడే ఉండాలని, భవిష్యత్ కాలంలో దినదినాభివృద్ధి చెందాలని, మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ప్రేమతో మీ సోదరులు మరొక మారు మీకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇక్కడ ఇచ్చేసినటువంటి దళిత కుటుంబానికి, తెలుగుదేశం పార్టీ సభ్యులకు, మా సోదరులకు, జిల్లా కమిటీకి, మండల కమిటీలకి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. ముప్పై సంవత్సరాల కల ఈరోజు మన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు మరియు ప్రధానమంత్రి గారు chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pownkalyan గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇది నెరవేరినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనుబంధ సంబంధాలు, అనుబంధ సంఘాలు మరియు మండల కమిటీలు, అన్ని కమిటీలలో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యొక్క జన్మదిన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరి యొక్క ఆశీస్సులు బ్రహ్మారెడ్డి గారి పైన ఉండాలని మనమందరం కూడా ప్రార్థన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
అంటే ఈస్టర్ పండుగ ఈస్టర్ పండుగ పద్దెనిమిదో తారీఖు గుడ్ ఫ్రైడే, అదే రోజు బ్రహ్మారెడ్డి గారి జన్మదినం కావడం మనందరి ఆనందదాయకం అని చెప్పేసి ముందుగా దళిత జాతి తరపున ఎస్సీ వర్గీకరణ ఆమోదమైన సందర్భంలో బ్రహ్మారెడ్డి గారు రేపు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబోతున్నందుకు దళిత జాతి తరపున ముందుగా బ్రహ్మారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాము. ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో దళిత జాతికి మరిన్ని సంక్షేమ పథకాలు అందించుకుంటూ ముందుకెళ్లాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.